Find your purpose. అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. జీవితంలో సక్సెస్ కావాలి అంటే ఏమి చేయాలో కూడా తెలవాలి. ఏమి చేయాలో తెలవకుండా ఏం కోరుకుంటాం? ఒక రాజు ఒక ముసలితనానికి వచ్చిన తర్వాత వాళ్ళ కొడుకుని రాజ్యానికి రాజుగా చేద్దామని నిర్ణయించుకుంటాడు. అయితే ఈ రాజ్యాన్ని బాగా ఏలుతున్నటువంటి వ్యక్తి కాబట్టి సడన్గా రాజ్యాన్ని ఇచ్చేసి పో పోదామనుకోడు. మనలాగే మన తల్లిదండ్రులం ఏ విధంగా ఆలోచిస్తాం మన పిల్లలకి ఇచ్చేటప్పుడు సక్రమంగా, ఆయన కూడా రాజ్యాన్ని ఇతన్ని కరెక్ట్గా తయారు చేసి రాజ్యాన్ని అప్పగించుదామని నిర్ణయించుకుంటాడు. అయితే ఒక మహర్షిని పిలిచి, గురూజీని పిలిపించి, గురూజీ నా కొడుకుని నీ చేతుల్లో పెడుతున్నాను, నీ కొడుకుని నా కొడుకుని తీసుకెళ్ళి అతనికి తగిన శిక్షణ ఇచ్చిన తర్వాత తిరిగి తీసుకొని రండి, మూడు నెలల టైం ఇస్తున్నాను మీకు అంటాడు. తీసుకెళ్తాడు, అతనికి తర్ఫీదిస్తాడు మూడు నెలలు. తర్వాత తీసుకొచ్చి, రాజుగారు ఇప్పుడు మీ కొడుకు రెడీ అండి రాజ్యాన్ని తీసుకోవడానికి అంటాడు. అయితే రాజు అతనికి అన్ని టెస్టులు పెడతాడు. టెస్టులన్నీ పెట్టిన తర్వాత చూసి బ్రహ్మాండంగా ఉంటాడు కొడుకు. వావ్, ఇప్పుడు నా కొడుకు రెడీ ఉన్నాడు అని అనుకుంటాడు. అయితే నేను నీకు రాజ్యాన్ని అప్పగించకముందు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను నిన్ను అంటాడు. ఓకే అడగండి తండ్రి గారు అంటాడు. క్వశ్చన్, ఉదయం లేవగానే నీకు ఏమి కనిపిస్తుంది, ఏమి వినిపిస్తుంది అంటాడు. లేచి కొడుకు అంటాడు, డాడీ నేను లేవగానే పొద్దున్నే సూర్యుని వేడివేడిగా ఉన్నటువంటి పొద్దు ఉదయం కిరణాలు నా ఒంటి మీద పడినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి పక్షుల పక్షుల సౌండ్స్ లేదా యానిమల్స్ సౌండ్స్ అన్నీ కూడా నాకు చాలా ఆహ్లాదంగా ఉంటాయి, చాలా హ్యాపీగా ఉంటుంది అంటాడు. రాజు అంటాడు, sorry you are not still ready అంటాడు. ఆశ్చర్యపోతాడు. నేను ప్రతి విద్యలో అన్నీ సాధించి సృష్టించాను, ఇప్పుడేంది సడన్గా నేను రెడీ కాలేదు మళ్ళా అంటాడని చెప్పేసి మళ్ళా వాపసు పంపిస్తాడు. అయితే గురువుకు అర్థం కాదు, ఏం చేయాలా, ఎందుకు రాజు రెడీ కాలేదని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్ళి మేబీ అతన్ని స్లోగా కాన్సన్ట్రేషన్ పెట్టి MEDITATION పెట్టి అన్నీ చేపిస్తాడు. త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ తీసుకొస్తాడు. తీసుకొచ్చి, రాజుగారు ఇప్పుడు మీ కుమారుడు రెడీ అండి అంటే మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతాడు. అడిగినప్పుడు ఏం చేస్తాడంటే, పొద్దున్నే ఉదయిస్తున్న సూర్యుడు అప్పుడే పైకొస్తున్నప్పుడు నా ఒంటి మీద ఆ ఫస్ట్ వేడి ఉంటుంది చూడండి, చాలా బాగుంటుందండి. అప్పుడే పక్షులు కళ్ళు తెరిచి చూస్తున్నటువంటి ఆ లోకంలో ఫస్ట్ సౌండ్ సగం అంటే గొంతు సవరించుకుంటున్నటువంటి సౌండ్స్ నాకు వినిపిస్తున్నాయి చూడండి, అది నేను చూస్తున్నాను వింటున్నానంటే రాజు అంటాడు, ఇంకా నువ్వు రెడీ కాలే, ప్లీజ్ గో బ్యాక్ అంటాడు.
అరే ఇదేంది ఇంకేం కావాలని అంటాడు. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు అంటాడు, ఓకే ఇప్పుడు చెప్పంటే, ఏం లేదు డాడీ, ఇంకొక ఐదు నిమిషాల్లో ఉదయిస్తున్న సూర్యుడు పైకి లేవడానికి రెడీ అవుతున్నాడు చూడండి, ఆ వైబ్రేషన్స్ నాకు వినిపిస్తున్నాయి. పక్షులు ఇంకా నిద్ర లేవకుండా నిద్ర లేవడానికి రెడీ అవుతూ ఉన్నాయి, ఇదంతా వాతావరణం దానికోసం రెడీ అవుతుంది చూడండి, ఆ స్పర్శ నాకు తెలుస్తుంది అంటాడు. అప్పుడు నువ్వు అది చెప్పగానే రాజు అంటాడు, now you are ready to take over the kingdom అంటాడు. ఎందుకో తెలుసా? ఎందుకు చెప్పండి? వండర్ఫుల్. ఒక రాజు అనేవాడు ప్రపంచంలో ఎవ్వరు చూడనిది చూడగలగాలి, ఎవ్వరు విననిది వినగలగాలి, అప్పుడే నువ్వు రాజు అవుతావు. అంటే నువ్వు పక్క రాజపోడు నీ రాజ్యానికి వచ్చి నీ మీద యుద్ధాన్ని ప్రకటించిన తర్వాత నువ్వు మేలుకుంటే అది కాదు, వాడు అక్కడ ప్లాన్ వేస్తున్నప్పుడే నీకు తెలిసి ఉండాలి. That is a forecasting. Future అనేది అలా ఉన్నప్పుడే సక్రమం. And believe me believe me MEDITATION లో maybe will నేర్పించేటప్పుడు ట్రాన్సెండెంట్ స్టేజ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయండి మనకి. నేను టూ థౌజండ్ ఇయర్ టూ థౌజండ్లో నాగ్పూర్లో వినోబాజీ ఆశ్రమంలో morning four thirty to five thirty మాకు MEDITATION ఉండేది. చలికాలం, నేను డిసెంబర్లోనే వెళ్ళేవాడిని. సో అక్కడ కూర్చొని MEDITATION చేస్తున్నప్పుడు you understand, ఆ పొద్దున్నే ఎందుకు ఇంత పొద్దున్న నాలుగున్నరకు అక్కడ నాగ్పూర్లో లిటిల్ కోల్డ్ ఎక్కువగా ఉంటుంది, అక్కడ ఈ చలిలో ఈ MEDITATION, అప్పుడు కుర్రాన్ని కదా ఆబ్వియస్గా, సో ఇదేంది ఈ MEDITATION ఏంది, నాకెందుకు ఇప్పుడు అవసరమా అని చెప్పేసి ఆ విధంగా అనుకునేవాని. కానీ ఈ స్టోరీ విన్నప్పుడల్లా నేను అక్కడికి కనెక్ట్ అవుతాను. That's a beauty. అందుకే బ్యూటిఫుల్గా ఇక్కడ చెప్తా చూడండి, the winner అనేవాడు ఏం చేస్తాడు? The winner sees the invisible. ఎవ్వరికి కనిపించంది చూస్తాడు, ఎవ్వరికి ఎవ్వరు ఫీల్ కాంది అతను ఫీల్ అవుతాడు. మనం చాలామంది పెద్దోళ్ళు ఇక్కడ ఉన్నారు, మీరు చెప్తుంటారు బయటికి రాగానే ఈరోజు సాయంత్రం వర్షం పడుతుందని చెప్తారు. ఎలా సాధ్యం? సైంటిస్టులు కూడా ఈరోజు చెప్పలే. మనం సైంటిస్టులు ఈరోజు వాతావరణ శాఖ ఏదైనా చెప్పిందంటే తెలుసులేండి, వాళ్ళు వర్షం పడుతుందంటే వర్షం పడతలేదంటాం, అవునా కాదా? కానీ పెద్దవాళ్ళు చెబితే మాత్రం అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే ఏ విధంగా పాసిబుల్ అది? అంటే అన్ని సంవత్సరాలు వర్షం ఎక్స్పీరియన్స్, వర్షం చూశారా? Wonderful. They feel and they see those kind of things. అందుకే ఓల్డ్ is gold అని ఎందుకంటారో తెలుసా? ఈ రోజు ఉన్నటువంటి సమాజానికి కొన్ని సలహాలు వాళ్ళ దగ్గర నుంచి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. That's a most important thing. అందుకే కొన్నిసార్లు MEDITATION అనేది మన మైండ్ని ఏ లెవెల్కి తీసుకెళ్తుందంటే, ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా, ప్రపంచంలో ఉన్న ఎక్స్పీరియన్స్ అంతా కూడా నీ కళ్ళకద్దినట్లు నీ ముందుకు తీసుకెళ్తుంది. ఎందుకంటే గాడ్ is a power.
It's a power. ఎవ్వరూ చూడనటువంటి ఒక పవర్. కానీ అనుకున్నది అనుకున్నట్లుగా, కావాలన్నది కావాలనుకున్నట్లుగా ఇచ్చేటటువంటి ఆ పవరే గాడ్. అది ఏ రూపంలో అన్నా ఉండొచ్చు, కానీ అది రావాలి అంటే మన మైండ్ ఫ్రీగా ఉండాలి. That's a most important.